హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు vlog వచ్చేసి egg పులుసు అండి. బట్ egg పులుసు చాలామందికి తెలిసిన రెసిపీయే. బట్ నేను గ్రేవీ చిక్కగా రావడానికి ఏం చేయొచ్చు అన్నది కొన్ని కొన్ని టిప్స్తో నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఎవ్రీథింగ్ ఎక్కడా మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడండి. సో ఫస్ట్ నేను ఒక గిన్నె అండ్ అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి పోపు వేసానండి. నెక్స్ట్ నేను ఉల్లిగడ్డని ఇలా పేస్ట్ చేసుకున్నాను. సో ఫస్ట్ ఉల్లిగడ్డ పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే ఇది వన్ ఆఫ్ the tip అండి, మన గ్రేవీ చిక్కగా వస్తుందన్నమాట. సో నేను తీసుకున్న 8 ఎగ్స్కి నేను ఒక 2 ఉల్లిగడ్డలు అండి, పెద్ద సైజ్వి, చిన్న చిన్న పీసెస్గా లాగా కట్ చేసి దాన్ని బ్లెండర్లో బాగా బ్లెండ్ చేశాను. ఇట్లా మంచిగా స్మూత్గా రావాలి మనకి. సో అది ఇప్పుడు ఆ ఉల్లిగడ్డని పేస్ట్ని నేను ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. అండ్ ఇది మనకి ఫ్రై అయ్యేలోపు నేను ఇలా చింతపండుని మిక్సీలో వేసి, అంటే నేను ఆల్రెడీ ఒక 5 మినిట్స్ ముందే నానబెట్టానండి చింతపండు. సో ఇప్పుడు ఆ చింతపండుని మిక్సీలో వేసి ఒక్కసారి బ్లెండ్ చేస్తే ఏంటంటే మనకి మంచి పేస్ట్ వచ్చేస్తుంది. సో అందులో కొన్ని వాటర్ యాడ్ చేసేసి బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ పులుసుని నేను ఇందులో వేసేస్తున్నాను అనమాట. మనకి ఇంతలోపు ఉల్లిగడ్డ వేగిపోతుంది కదా, మనం ఈ చింతపండు ప్రాసెస్ అంతా చేసేలోపు. సో ఉల్లిగడ్డ వేగిపోయిన తర్వాత మనకు ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఫస్ట్ ఉల్లిగడ్డని బాగా వేయించండి, సో that మనకు పచ్చివాసన అంతా పోవాలన్నమాట. సో నెక్స్ట్ ఇలా పులుసు మొత్తం యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి, అండ్ మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం రెండు యాడ్ చేయండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 స్పూన్స్ ఉప్పు, 2 స్పూన్స్ కారం యాడ్ చేశాను. వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీన్ని బాగా బాయిల్ అవ్వను, ఇలా బాగా బాయిల్ అవ్వాలన్నమాట. మనకి ఇలా బాయిల్ అయిన తర్వాత అప్పుడు నీళ్లు పోయండి. సో అంటే మనకి పులుపు బ్యాలెన్స్ అయ్యే వరకు మీరు టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేయండి. మరి ఎక్కువ పులుపు లేకుండా అలా ఉండేలాగా చూసి కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేయండి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత నేను ఇందులో ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి వేస్తున్నానండి, పచ్చి కొబ్బరి పొడి. సో పచ్చి కొబ్బరి పొడి 2 స్పూన్లు వేయడం వల్ల ఏంటంటే ఇది కూడా one of the main ingredient అంటే, సో that ఏంటంటే మనకి చిక్కగా వస్తుందన్నమాట గ్రేవీ. నెక్స్ట్ బాయిల్ అయిన తర్వాత నేను మళ్ళీ ఇలా గరం మసాలా అండ్ ధనియాల పొడి అండి, ఈ రెండు వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇప్పుడు ఒక 5 మినిట్స్ అండి ఇదంతా బాగా మసలాలండి. ఇప్పుడు మనకి బాగా బాయిల్ అయితే ఏంటంటే మనకి ఫ్లేవర్స్ అన్నీ దీనికి పట్టుకుంటుందన్నమాట పులుసుకి. సో ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూడండి మనకి ఆయిల్ కూడా ఇలా పైకి తేలింది. సో ఆయిల్ పైకి తేలింది అంటే మనకి ఇంకా బాగా ఉడికిపోయింది. ఇంకా లోపల మనకి కొబ్బరి కానీ ఉల్లిగడ్డ కానీ ఎక్కడ పచ్చివాసన అనేది ఉండదు. సో ఇలా నూనె పైకి తేలేంత వరకు మసలబెట్టిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ని, బాయిల్ చేసిన ఎగ్స్ని నేను ఇందులో వేస్తున్నాను. సో ఎగ్స్ ఈజీగా ఎలా బాయిల్ చేయొచ్చు అన్నది కూడా నేను మీకు ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాను, లాంగ్ బ్యాకే పెట్టాను, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే అది చూడొచ్చు. సో ఈజీగా ఎగ్స్ని ఎలా బాయిల్ చేయొచ్చు, గిన్నెలో పెట్టి మనము దాన్ని కలుపుతూ ఒక 10-15 మినిట్స్ దాన్ని చూస్తూ ఉండడం అది పెద్ద పని కాబట్టి నేను ఈజీగా ఎలా చేయొచ్చు అన్నది చూపించానండి.
సో ఎగ్స్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా బాయిల్ చేయండి. సో ఏంటంటే మనకి పులుసు మసాలా అనేది ఆ guddu లోపలికి వెళ్తుందన్నమాట. సో అప్పుడు guddu కూడా మంచి టేస్ట్ వస్తుంది. మామూలుగా పచ్చి గుడ్డులాగా అలా కాకుండా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు 5 మినిట్స్ మనకి ఎగ్స్ అన్నీ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ పులుసులో ఇంకా మనము ఒకసారి సిమ్లో పెట్టి ఇదంతా బాగా కలిపేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో ఇదండి, నేను కరివేపాకు కూడా మీకు ఉల్లిగడ్డ పేస్ట్ చేసేటప్పుడే అందులోనే వేసేసాను. సో అందుకే మీకు ఇక్కడ ఏం గ్రీన్గా కనిపించట్లేదు. సో ఇదండి ఈరోజు recipe. మీకు ఈజీగా చిక్కగా ఎలా రావాలి గ్రేవీ అనేది నేను మీకు చూపించాను. Now don't forget to like, share and subscribe my channel.